విహారి బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంకా ఇంటి లోపలికి రాగానే మెట్ల దగ్గర కొన్ని పేపర్స్ పడిపోయి ఉంటాయి. ఏంటివి అని చెప్పి తీసి ఓపెన్ చేసి చూస్తాడు. అవి చూసి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటిది అని చెప్పి చూస్తూ ఉంటాడు. అదేమో డివర్స్ పేపర్స్. ఇంకా లక్ష్మీ విహారికి డివర్స్ ఇవ్వడానికి ఆ పేపర్ మొత్తం ఫిల్ చేసి ఉంటుంది. అది చూసి విహారి చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటిది అని అనుకుని లక్ష్మిని ఒక దగ్గరికి రమ్మని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మీ విహారి ఒక ప్లేస్లో కలుసుకుంటారు. ఏంటి విహారి గారు ఇక్కడికి రమ్మన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా, చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావా అని చెప్పి చెప్పకుండా దాచావా అని విహారి అడుగుతూ ఉంటాడు. నేనేం దాచాను విహారి గారు, మీకు అంతా తెలుసు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా విహారి సీరియస్గా ఏంటివి ఈ పేపర్స్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏంటా పేపర్స్ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. డివోర్స్ పేపర్స్ అని విహారి అంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఒక్కసారిగా తెలిసిపోయేసరికి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నీకు అసలు విడాకులు ఎందుకు కావాలో చెప్పు కనకం అని చెప్పి విహారి చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈ విడాకుల నిర్ణయం నీదేనా, లేక నిన్ను ఎవరైనా నిన్ను ఫోర్స్ చేస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని విహారి నిలదీస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. యమునని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది ఇప్పుడు? విహారి ఏం చేయబోతున్నాడు? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.